Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjaneyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ysr cheyutha నాలుగో విడతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఈ నెల ఏడవ తేదీన అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో విడుదల చేయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే చాలా చాలా తక్కువ మందికి డబ్బులు అనేది రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అది కూడా వచ్చిందనేసి ప్రూఫ్ అయితే లేదు. నేనైతే ఇరవై పర్సెంట్ వచ్చిందని అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ ysr cheyutha పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఇరవై పర్సెంట్ మందికి అయితే వచ్చింది, ఎనభై పర్సెంట్ మందికి ఇంకా రాలేదనేసి కామెంట్ అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క డిస్టిక్ సంబంధించి మా డిస్టిక్ ఇంకా రాలేదన్నా, మా డిస్టిక్లో ఇంకా డబ్బులు రాలేదన్నా, ఇంకా రావు, ఒత్తిత బటన్ నొక్కుతున్నారు అనేసి చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు. ఈరోజు రేపు గనక ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులు గనక రాకపోతే ఈ పథకం అనేది పూర్తిగా మర్చిపోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయని మీరు ఎవరు ఆశ పెట్టుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ ysr cheyutha పథకం అనేది పూర్తిగా రద్దయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తిత బటన్ నొక్కుతున్నారు అనేసి చాలామంది నమ్ముతున్నారు. అలాగే ఈ ప పథకంపై స్పందన కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.